Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం వీర్యకణాలు పెంచే ఒక సులువైన అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. చాలా మంది కూడా వీర్యకణాలు తక్కువగా ఉన్నాయని లేదా వాటి యొక్క మొటిలిటీ తక్కువగా ఉందని ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో రకాల మెడిసిన్స్ వాడుతున్నా కూడా తప్పకుండా వాళ్ళకి ఈ రిజల్ట్ అనేది కనబడక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇలాంటి సందర్భాల్లో మనం కొన్ని కొన్ని ఇంట్లో సరే ఓకే మీరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, నో ప్రాబ్లం, అలాంటి ట్రీట్మెంట్స్ తీసుకుంటూ కూడా ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా వీర్యకణాల సంఖ్య అనేది మీకు విపరీతంగా త్వరగా పెరిగే అవకాశం అనేది తప్పకుండా ఉంటుంది. సో ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా ఉపయోగించాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా రెడ్డి వారి నానుబాలు. గుర్తుపెట్టుకోండి, రెడ్డి వారి నానుబాలు. ఈ రెడ్డి వారి నానుబాలు అనేది దాదాపుగా పేరు విచిత్రంగానే ఉంది, కానీ ఇది దాదాపుగా మనం అంతటా చూస్తూనే ఉంటాం ఈ మొక్క. దీనికి పేరుందన్న విషయం చాలా మందికి తెలియదు. ఈ రెడ్డి వారి నానుబాల్ని వేలతో సహా సమూలంగా తీసుకొని వచ్చి మంచిగా శుభ్రపరిచి బాగా దంచి రసం తీయండి. మొత్తం సమూలంగా మొత్తం ఆకులు పూలు వేలతో సహా తీసుకొని వచ్చి మెత్తగా దంచి రసం మంచి ఒక గుడ్డలో పిండేసి రసం తీసి దానిని ఒక పావు లీటర్ ఆవు పాలలో వేసి వాళ్ళు వేడి చేయండి. వేడి చేసి రసం కలిపి పాలు బాగా ఇంకాలి, అంటే ఒక గ్లాస్ మోతాదుకు రావాలి, సగం మోతాదుకు రావాలి. వచ్చిన తర్వాత ఆవు పాలే గుర్తుపెట్టుకోండి. వచ్చిన తర్వాత దాంట్లో కొద్దిగా కండ చక్కెర కలుపుకొని తీసుకుంటూ ఉండాలి. ఇలా ప్రతిరోజు ఉదయం కూడా పరికరం తీసుకున్నట్లయితే ఈ వీర్యకణాల సంఖ్య అనేది చాలా అద్భుతంగా పెరగడం అనేది జరుగుతుంది, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ తోటి. ఓకేనా? చాలా మంది కూడా zero count తోటి, అంటే azoospermia అంటారు, ఈ azoospermiaతో కూడా బాధపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు మాత్రం ఇలాంటి చిన్న చిన్న చిట్కాలతో మాత్రం ఫలితం పొందవచ్చని మాత్రం ప్రయత్నించకండి, చాలా కష్టమే. మరి కౌంట్ తక్కువగా ఉన్నా కూడా కొంతమందికి త్వరగా రిజల్ట్ రావచ్చు, రాకపోవచ్చు. ఒకవేళ కౌంట్ తక్కువ మామూలుగానే ఉంది అని అనుకున్న వాళ్ళకి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఏ డాక్టర్ని కూడా సంప్రదించాల్సిన అవసరం అయితే లేదు. కానీ సమస్య చాలా రోజుల నుంచి బాధపడుతూ కౌంట్ కంప్లీట్ గా తక్కువగా ఉన్నా, లేదంటే మొటిలిటీ కంప్లీట్ గా జీరో లేదా తక్కువగా ఉన్నట్లయితే కనుక తప్పకుండా దీనికి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సిందే. దీనివల్లనే మీరు ఖచ్చితంగా మళ్ళీ వీర్యకణాల సంఖ్యను పెంచుకోవడము, పిల్లలు పుట్టే అవకాశం కలిగించుకోవడం అనేది జరుగుతుంది. చాలా మంది కూడా మా వద్దకు ఇలాంటి సమస్యలు రావడం, ఎంతో మంది కూడా మేము మాకు తెలిసినటువంటి అద్భుతమైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా చాలా మంది కూడా వీర్యకణాలు పెరిగి పిల్లల్ని సంతానం కలిగి పొందామని చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి హ్యాపీగా చెప్తూ ఉంటారు. సో వాళ్ళు కూడా ఇంకా చాలా మంది సజెస్ట్ చేస్తూ ఉంటారు కూడా. మీరు ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే ఒక అవకాశంగా నాకు ఒకసారి ఫోన్ చేయండి. తప్పకుండా మీకు ఇలాంటి సమస్య నుంచి 100కి 200% మేము బయటపడేసే ప్రయత్నం అయితే 100% చేస్తున్నాము. ఎంతో మంది కూడా సక్సెస్ అయ్యారు. ఈవెన్ కౌంట్ జీరో ఉన్న వాళ్ళు కూడా చాలా మందికి కౌంట్ పెరగడం అనేది కూడా జరిగింది. ఒక ప్రయత్నంగా మాకు ఫోన్ చేసి మీ సమస్య గురించి తెలియజేసి మెడిసిన్ వాడుకోండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు. మా దీని కొరకై ఫైనాన్స్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ మీరు తెప్పించుకునే అవకాశం naatu vydhyam ఛానల్ కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.